హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laughwithvedu. ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎలాంటి పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశ. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఫస్ట్ 1 కప్ మసూర్ దాల్, అదే అండి ఎర్ర కందిపప్పుని ఒక 10 to 15 minutes నానబెట్టుకోవాలి. 15 మినిట్స్ నానబెట్టుకున్న ఎర్ర కందిపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. 1 కప్ మసూర్ దాల్ తీసుకుంటే హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. అది కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అందులోనే 2 మీడియం సైజు టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది దోశ బ్యాటర్ లాగా ఉండాలన్నమాట. కొంచెం థిక్గా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. దోశ వేసి చూపిస్తాను మీకు. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత దోశ వేసేసుకోవడమే. చూడండి ఎంత పల్చగా వస్తుందో, మన రెగ్యులర్ దోశ లాగానే. దోశని వేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కానీ బీట్రూట్ కానీ క్యారెట్స్ కానీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ తురుము వేస్తున్నాను. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ అనేది రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా దోశ అనేది మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్కి పల్లి చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఇన్స్టంట్ దోశని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.